నా బిడ్డల భవిష్యత్తు ఏంటని చెప్పి ప్రశ్నించింది. నిజం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? నిజం కాదా? గుంటూరులో ఆ బిడ్డలు పెట్టుకొని గుంటూరులో చదివించుకుంటుందండి. మీరు వీళ్ళని కదా పల పలకరించాలి, పరామర్శించాలి. అయ్యో ఇద్దరు బిడ్డలు దిక్కులేని వాళ్ళు అయిపోయారే, నా why not one seventy five వాళ్ళ భార్య దిక్కులేనిది అయిందే అని వీళ్ళని కదా ఓదార్చాలి గుంటూరు వెళ్ళి. అంటే ఒక రాజకీయం చేయాలా? ఈ మద్యం కుంభకోణంలో మీ మీద పడ్డ ఈ బురద జనానికి తెలియకుండా ఉండాలి. అందుకోసం మీరు యాత్ర చేశారు, అవునా జగన్మోహన్ రెడ్డి గారు? ఆయన మాట్లాడుతుంటాను, నేను ఆయన మాటలు విన్నాను. నేను ఏ తప్పు చేయని కొర్లకుంట నాగమల్లేశ్వరరావు మా తమ్ముడు అన్నాడు. అయ్యా మీ తమ్ముడికి నేర చరిత్ర ఉంది సార్, ఎస్సీ ఎస్టీ కేసు ఉంది మీ వాడి మీద, అంతకుముందు కేసులు ఉన్నాయి, ఇదిగో రెండు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి మీ వాడి మీద. అతనే పెద్ద మీరు అంటున్నంత బుద్ధిమంతుడేం కాదు Nagamalleswararao. There are two cases against him, F I Rs are with me now. S C S T case కూడా మీ తాడేపల్లి ప్యాలెస్ నుంచి సత్తెనపల్లి డిఎస్పికి వెళ్తే ఆ రోజుల్లో మీ ఎమ్మెల్యే ఎవరు, మినిస్టర్ ఎవరు అతను, రాంబాబు, మీ రాంబాబు ఇంటర్ఫీర్ అయి.